కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామంలో కల్తీ కల్లు మాదక ద్రవ్యాలపై నార్కోటిక్ పోలీస్ ఎక్సైజ్ శాఖ అధికారులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ కల్తీ కల్లు సేవించవద్దని, డ్రగ్స్ వాడొద్దని సూచించారు. ప్రజలు ఆరోగ్యం కాపాడుకోవాలని నార్కోటిక్ డీఎస్పీ సిద్ధరామరెడ్డి సూచించారు.
గత వారం రోజుల కిందట మన కామారెడ్డి కొన్ని గ్రామాల్లో కల్తీ కళ్ళు సేవించి హాస్పిటల్ పాలైనటువంటి వారి వారి ఏరియాల్లో అవగాహన కార్యక్రమాలు కలిగించాలని చెప్పేసి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే రెండు వేల పదిహేనులో ఒక నూట యాభై మంది కల్తీ కళ్ళు సేవించి హాస్పిటల్ పాలై దాంట్లో కొంతమంది మరణించడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో దాదాపు వంద మంది వరకు ఆ కల్తీ కళ్ళు సేవించి హాస్పిటల్ పాలైనటువంటి ఇక్కడ దాఖలాలు కనబడుతున్నాయి. దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తూ ఉంది. కల్తీ కళ్ళు అంటే ఆల్ప్రాజోలం, డైజోఫామ్ అనే మత్తు పదార్థాలని, డ్రగ్స్ ని కలిపి వాటిని ప్రజలకు ఇవ్వడం జరిగింది. మనందరం కూడా మరి ఈ రకమైనటువంటి ఈ కల్తీ జరుగుతున్నటువంటి పరిస్థితిలో మనందరం కూడా ప్రజల్లో అవగాహన కలిగించాలి. ఈ కల్తీ కళ్ళు వల్ల జరిగే నష్టాలను వాళ్ళకి వివరించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది.